హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మా వీధిలో వినాయకుడి దగ్గర అయితే annadaanam అయితే జరుగుతుందండి. ఆ వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఉదయాన్నే అయితే ఇల్లంతా శుభ్రం చేసేసానండి నేనైతే. మా పెద్దమ్మాయి అయితే పూజ చేసింది. ఇంక తర్వాత అయితే మా చిన్న పాప వీడియో తీస్తుందండి. ఇంక పందిరి దగ్గరికి అయితే వెళ్తుంది. ఇంక శుక్రవారం నైట్ నుంచి అయితే ప్రిపరేషన్ మొదలు పెట్టేశారు భోజనాలకి, వీళ్ళందరూ వంట చేయడానికి. ఇక్కడైతే టైము పన్నెండు నుంచి ఒకటి అవుతుంది. ఆ లోపు అయితే ఇంక స్కూల్ పిల్లలు ఆ టైంలో ఇంక భోజనాల టైం కదండి, క్లౌడ్ కొంచెం ఎక్కువగానే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, మా ఫ్రెండ్స్ అయితే ఆల్రెడీ నేను వెళ్ళేపాటికి అందరూ వచ్చేసారు. భోజనాలు అయితే స్టార్ట్ చేసేసారు, వడ్డిచ్చేస్తున్నారు అందరూ. టైం వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. ఇంకా స్కూల్ పిల్లలు కూడా వచ్చేసారు ఆల్రెడీ. ఇంకా అందరికీ అయితే వడ్డన చేసేస్తున్నారు. ఒక మూడు కౌంటర్లు పెట్టారండి, రెండు సబ్ కౌంటర్లు పెట్టారు. అంటే ఫుల్ క్లౌడీగా ఉంది పందిరి మొత్తం. కాకపోతే ఎవరు భక్తులు అనే వాళ్ళు ఇబ్బంది పడకుండా వచ్చిన వాళ్ళు వచ్చినట్టే చక్కగా భోంచేయడానికి అయితే వీలుగా వేశారండి. అందరికీ భోజనాలు అయితే వడ్డిచ్చేస్తున్నారు. నేను కూడా వచ్చేసి ఇంకా జాయిన్ అయిపోయాను వడ్డించడానికి. చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్స్ మేమందరం అయితే ఎప్పుడు ఇలాగే పెడతామండి. అందరము అందరం కలిసి అయితే వడ్డించుకోవడానికి అయితే ప్లాన్ చేసుకుంటాము. మాకు కూడా ఒక సరదాగా ఉంటుంది, గుర్తుగా ఉంటుంది అని చెప్పి ఇలా చేస్తూ ఉంటాము. ఇంకో కౌంటర్లో అయితే ఇంక మగవాళ్ళు కుర్రవాళ్ళు వాళ్ళందరూ చూసుకుంటూ ఉంటారు. ఒక దగ్గర అయితే మేము ప్లాన్ చేసుకుని ఇలా పెడుతూ ఉంటాము.
గత పద్నాలుగేళ్ల నుంచి అయితే పిల్లలందరూ చక్కగా చేస్తున్నారండి. చిన్న పిల్లలందరూ అయితే ఇరవై సంవత్సరాల లోపు వాళ్ళైతే ఉంటారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి చేసుకుంటున్నారండి. అయితే చక్కగా చేస్తారు పిల్లలందరూ. annadaanam అనేది అయితే ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచే స్టార్ట్ చేశారు. మేము ఇక్కడికి వచ్చి అయితే సిక్స్ ఇయర్స్ అవుతుంది. annadaanam పెడుతున్నప్పటి నుంచి మేము ఇందులో అయితే బాగా పాల్గొంటున్నాము. కాకపోతే ఇక్కడ అందరూ అయితే బాగా రిసీవ్ చేసుకుంటారు. మేము కొంచెం మొహమాట పడ్డా కూడా అందరు కలుపుగోలుగా ఉండి అంతా చక్కగా చూసుకుందాం అందరం కలిసి అన్నట్టుగా చేస్తూ ఉంటారండి. కుర్రాళ్ళు అయితే బాగా చేస్తారు. వీళ్ళ పేరు వచ్చేసి వరసిద్ధి వినాయక సేవా సమితి అండి. డార్లింగ్ బాయ్స్ వీళ్ళు నేమ్స్ వచ్చి చాలా చక్కగా చేస్తారు అందరూ. చిన్న కుర్రవాళ్ళ వయసు తక్కువైనా కానీ చాలా బాగా ఎంతో వయసు ఉన్నట్టు చాలా పెద్దవాళ్ళు చేస్తున్నట్టు అంత బాగా చేస్తారు. హడావుడి పడకుండా చక్కగా నిదానంగా మొత్తం అంటే ఎవరితో ఒక మాట అనిపించుకోకుండా చక్కగా చేసేస్తారు. అంతా చేసుకుంటూ పోతారు నిదానంగా. అంటే వీళ్ళు ఇలా చేశారు అలా చేశారు అనే మాట రాకుండా మాత్రం చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. అదైతే మా అందరికీ బాగా నచ్చిద్ది. ఎందుకంటే మనం ఒకటి చేస్తున్నామంటే ఏదన్నా సంస్థ పెట్టి ఏదన్నా పేరు మనని ఎవరు ఏమనుకుంటారో ఏం చేశారో ఏదన్నా తగ్గుతుందో ఏమవుతుందో అని అనుకుంటాం కదా. అలా లేకుండా మాత్రం చక్కగా అయితే చేసుకుంటూ వెళ్తారు. మాకు కూడా అది చాలా బాగా నచ్చింది. మనం ఒకటి చేస్తున్నామంటే అనిపిస్తుంది కదా, అమ్మో ఏం తక్కువ అయిద్దో ఎవరేమనుకుంటారో ఏంటో అని. కరెక్ట్గా అయితే చక్కగా పదిహేను వందల మందికి అనుకున్నాం కదండి. అయితే రైస్ ఉంది, అయితే కర్రీస్ అయిపోయినాయి. రైస్ మళ్ళీ ఒకసారి వండిచ్చారు. వంకాయ కర్రీ ఉంది, పెరుగుంది. దాంతో అయితే వచ్చిన వాళ్ళు వచ్చినంత వరకు అయితే తృప్తిగా అయితే భోంచేశారు. అదైతే మాకు సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. annadaanam అయిపోయేపాటికి త్రీ థర్టీ అలా అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా లడ్డు వేలంపాట చేయాలి. లడ్డు వేలంపాటను నెక్స్ట్ nimajjanam వీడియో అయితే వస్తుందండి. అందరూ అయితే ఖచ్చితంగా చూడండి.
మా బాగున్నారా? మీది ఇక్కడ మీది?
nimajjanam వీడియో కానీ లడ్డు వేలంపాటలేదు పిల్లలు డ్యాన్సులు కూడా వేశారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది మీరేమనుకుంటున్నారు అనేది అయితే నాకు తెలుస్తుంది. మీరు కామెంట్ చేస్తేనే నాకు ఏ విషయం తెలుస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.